ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవయో వచనం. ఆషేరు నొద్ద
శ్రేష్టమైన ఆహారము కలదు.
ఏముందట అమ్మ? ఏముందట? ఆ మాట అండర్లైన్ చేయండి ఒకసారి.
శ్రేష్టమైన శ్రేష్టమైన ఆహారం.
ఆషేరు నొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన
రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును. పదార్థములను
మధురమైన పదార్థములు అతడు ఇచ్చును.
అతడి ఇచ్చును.
ఇప్పుడు ఆషేరును దేవుడు ఆశీర్వదించాడు. తన సహోదరుల కంటే ఎక్కువగా ఆషేరును దేవుడు దీవించాడు. తన సహోదరుల కంటే ఘనముగా ఆషేరును ఆశీర్వదించాడు. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే శ్రేష్టం కాని ఆహారం కూడా మరొకటి ఉందంట. శ్రేష్టము కాని ఆహారం కూడా మరొకటి ఉంది. కానీ ఆషేరు కల్తీ ఆహారాన్ని పొందుకోలేదు. వింటున్నారా? ఆషేరు దగ్గర గతించిపోయే ఆహారము లేదు, అశ్రేష్టమైన ఆహారము లేదు, శ్రేష్టము కాని ఆహారము ఆషేరు పొందుకోలేదు. ఆషేరు కలుగున్న ఆహారము ఎటువంటిది అంటే శ్రేష్టమైన ఆశీర్వాదం, శ్రేష్టమైన ఆహారాన్ని ఆషేరు కలుగున్నాడు. ఈ రోజుల్లో మనం యాడ్స్లో చూస్తూ ఉన్నాం, లేకపోతే టీవీ వార్తల్లో మనం గమనిస్తూ ఉన్నాం, శ్రేష్టమైన ఆహారం తీసుకోండి, శ్రేష్టమైన బలాన్ని మీరు, వింటున్నారా? శ్రేష్టమైన ఆహారాన్ని మీరు ఏం చేయాలా? తీసుకోవాలి. శ్రేష్టమైన బలాన్ని మీరు, అంటే బలం ఎక్కడి నుంచి వస్తుందంటే శ్రేష్టమైన ఆహారం, ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే ఇంకా కొలెస్ట్రాల్ తగ్గించేవి, షుగరు బీపీ రానివ్వకుండా చేసే ఆహారాలు, ఈ డైట్ను పాటించే విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి శ్రేష్టమైనవి. కాబట్టి దీనిని మీరు భుజించండి, వీటిని మీరు తీసుకోండి, ఆరోగ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారని మనం వార్తాపత్రికల్లో చూస్తూ ఉన్నట్టుగా ఇక్కడ బైబిల్లో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఆషేరు దగ్గర శ్రేష్టమైన ఆహారం ఉంది. ఆ శ్రేష్టమైన ఆహారం ఏంటో కాదు, జీవము కలిగిన దేవుని వాక్యం మాత్రమే. ప్రైజ్ the lord, హల్లెలూయా. జీవము కలిగిన దేవుని వాక్యం. దేవుడు ఆశ ఆషేరును ఎందుకు ఆశీర్వదించాడు? ఆషేరు జీవితాన్ని దేవుడు ఎందుకు ఘనముగా హెచ్చించాడు? ఆషేరు జీవితాన్ని దేవుడు ఎందుకు ఉన్నతమైన స్థానములో నిలబెట్టాడు అంటే గమనించండి, ఆషేరు దగ్గర వాక్యం ఉందట. స్వస్థపరిచే వాక్యము, బాగు చేసే వాక్యము, దేవునిలో స్థిరపరిచే వాక్యము, మన కుటుంబాలను బలపరిచే వాక్యము, దేవుని ఆశీర్వాదాలు మనకిచ్చే వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యము ఆషేరు కలుగున్నాడు. కాబట్టి ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడ్డాడు. బిడ్డలారా గమనించండి, ఈ జీవము కలిగిన దేవుని వాక్యమే జీవాహారము. యేసుక్రీస్తు ప్రభువారి లోకంలోకి వచ్చి అంటారు, నేనే మీకు జీవాహారాన్ని.
నేనే మీకు జీహ జీవాహారము. I'm the bread of life. ఈ ఆహారము తిన్నవాడు గతించిపోడు, ఈ ఆహారము భుజించువాడు నశించిపోడు, ఈ ఆహారము తిన్నవాడు ఏనాడు కూడా బలహీనుడు కాడు. ఈ ఆహారం తిన్నవాడు ఆశీర్వదించబడతాడు, దీవించబడతాడు, పుష్టిగా ఉంటాడు, సమృద్ధిగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు, సంతోషముగా ఉంటాడని యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో వచ్చి మాట్లాడి ఉన్నారు. బిడ్డలారా, ఇది ఆత్మీయ ఆహారము. ఆషర్ను దేవుడు ఎందుకు దీవించాడో తెలుసా? అతని దగ్గర శ్రేష్టమైన ఆహారం ఉందట. కల్తీ కల్తీ ఆహారం కాదు. ఈ రోజుల్లో కల్తీ కల్తీ వాక్యాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. సగమేమో వాళ్ళ ఆలోచనలు చెప్పి మరొక సగమేమో దేవుని వాక్యంలో ఏదో ఒకటి తీసుకొని కల్తీ చేసేసి మనుషుల యొక్క హృదయాల్లో ముద్రిస్తూ ఉన్నారు. దాని ద్వారా మనుషుడు కూడా ఆలోచనలు మారుతూ ఉన్నాయి, మనుషుని ఉద్దేశాలు మారుతూ ఉన్నాయి, మనుషుని తలంపులు మారుతూ ఉన్నాయి, మనిషి పాడైపోతూ ఉన్నాడు. మనం వినే ఆహారము, మనం తినే ఆహారం ఎలా ఉండాలంటే పుష్టికరమైనదిగా ఉండాలి, బలమునిచ్చేదిగా ఉండాలి, ఆత్మలో నిలబెట్టేదిగా ఉండాలి, ఆత్మీయ జీవితంలో బలపరిచేదిగా ఉండాలి, ఉన్నతమైన స్థానములో నిలబెట్టేదిగా దేవుని వాక్యం ఉండాలి. అందును బట్టి దైవజనుడు ప్రవక్త అయిన యిర్మీయా మాట్లాడుతూ అంటాడు. యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం మనం చదువుకుంటే అక్కడ శ్రేష్టమైన మాట అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, book of Jeremiah chapter fifteen verse sixteen.
నీ మాటలు నాకు దొరకగా
నీ మాటలు అనగా నీ వాక్యము నాకు దొరకగా నేను వాటిని ఏం చేశాను?
నేను వాటిని భుజించి తిని భుజించి తిని.
ఏం చేశాను? భుజించటం అంటే అర్థం ఏంటి? మనం ఏం భుజిస్తున్నాం రోజు? ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ వచ్చేసరికి మనకేం కావాలి? మరలా డిన్నర్ కావాలి. ఈ మధ్యలో ఫోర్ ఓ క్లాక్కి నాలుగు ఐదు గంటలకి ఏం కావాలి? స్నేక్సా? స్నేక్స్ కాదు, అవి స్నాక్స్. మనం భుజించే ఆహారం ఇది. ఈ ఆహారాన్ని భుజించలేకపోతే మనుషుడు చాలా విభ్రాంతికి గురైపోతూ ఉన్నాడు. మనుష్యుడు భుజించడానికి ఆహారం అవసరమై ఉన్నట్టుగా ఇక్కడ దేవుని వాక్యం మాట్లాడుతూ అంటూ ఉంది, నీ మాటలు నాకు దొరికినప్పుడు నేను వాటిని ఏం చేశాను? ఏం చేశాను? ఎంతమంది ప్రతి ఆదివారం దేవుని వాక్యం అనబడిన ఆహారాన్ని భుజిస్తున్నారో గట్టిగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈ వాక్యాన్ని భుజించాలి. దేవుని వాక్యము వెదజల్లబడుతున్నప్పుడు నెమరవేయాలి. ఈ వాక్యాన్ని మనం తినేవారముగా ఉండాలి. ఈ వాక్యాన్ని పరిశీలన చేసేవారముగా ఉండాలి. ఈ వాక్యాన్ని మనం గమనించేవారని దైవజనుడు విరిచి మన ముందుకు తీసుకొని వస్తున్నప్పుడు ఆ వాక్యం అనబడిన ఆహారాన్ని మనము ఆశతో భుజించు వారమై ఉండాలి.
కొంతమంది వాక్యాన్ని భుజించలేని అనుభవాల్లో చాలామంది జీవిస్తూ ఉన్నారు. వాక్యాన్ని తెలుసుకోలేని అనుభవాల్లో ఎంత వాక్యం ప్రకటించినా కానీ జీవితాలు మార్చబడటం లేదు, హృదయాలు మార్చబడటం లేదు. ఎన్ని వాక్యాలు ప్రకటిస్తున్నా వాక్యాన్ని భుజించే అనుభవంలోకి చాలామంది రాలేకపోతూ ఉన్నారు. బద్ధకం వచ్చేస్తుంది, నీరసం వచ్చేస్తుంది. పది నిమిషాలు వాక్యం వినగానే చెప్పండి, ఇక ఎక్కర్లేని బద్ధకం, ఇంకా వినాలా, ఇక ముగించరా, ఇక టైం అయిపోతుంది కదా, ఇంకెంతసేపు, ఎంతసేపటికి టెన్ మినిట్స్కే. మొన్న ఎక్కడో ఫేస్బుక్లో నేను యూట్యూబ్లో స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆఫ్రికా దేశంలో ఒక చిన్నపాటి మీటింగ్ జరుగుతూ ఉంది. మీటింగ్ అనేసరికి మీరు అనుకోవచ్చు ఏ ఫంక్షన్ హాలో అని. ఫంక్షన్ హాల్ కాదు, ఎర్రటి ఎండలో ఎర్రటి ఎండలో ఒక సభ, ఒక చెట్టు మాత్రమే ఉంది. ఆ చెట్టు కింద ఒక దైవజనుడు నిలబడ్డాడు. సంఘమంతా వచ్చేసి ఒక ఐదు ఆరు వందల మంది సంఘము ఎర్రటి ఎండలో కూర్చొని దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు. నాకు అనిపించింది ఎంత ఆసక్తి వాళ్ళ జీవితంలో ఉందో. ఆ వాక్యాన్ని భుజించాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని తెలుసుకోవాలి, వాక్యాన్ని గమనించాలి అనే ఆశ. ఈ రోజుల్లో మనకు ఎలా అయిపోయిందంటే హైటెక్ మందిరాలు కావాలి. ఏమండి చర్చికి వస్తాం కానీ చర్చిలో ఏమన్నా ఈ ఏసీ ఏమన్నా ఉందా? ఏం కావాలట? చర్చికి వస్తాంలే కానీ ఏమన్నా సెంట్రల్ ఏసీ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా? పోనీ సెంట్రల్ ఏసీ ప్రక్కన పెట్టండి, ఫంక్షన్ హాల్లో పెద్ద పెద్ద కూలర్స్ దొరుకుతాయి కదా, అట్లీస్ట్ ఆ కూలర్స్ అయినా ఏమన్నా కొంచెం ప్రొవైడ్ చేయగలుగుతారా? అబ్బే ఆ రెండూ లేకపోతే కనీసం మంచిగా ఫ్యాన్ అయినా సరే ఏం చేయాలండి, ఉండాలి. లేకపోతే దేవుని వాక్యాన్ని మేము వినలేము అన్నట్టుగా ప్రపంచం అంతా కూడా మారిపోతూ ఉంది. టెక్నాలజీ ఎక్కువైపోయిన దగ్గర నుంచి హైటెక్ మందిరాలకు ఇష్టపడుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా. మంచిదే, ఆ స్థాయి వచ్చినప్పుడు దేవుడు అవి కూడా మనకి ఇస్తాడు. దేవుడు ప్రవచనాలు, దేవుని వాగ్దానాలు నిరార్థకము కావు. కానీ ఏసీ కోసమో, ఫ్యాన్ కోసమో, కూలర్ కోసమో, లైట్ కోసమో కాదు మనము దేవుని వాక్యాన్ని వినవలసింది. ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా సరే దేవుని వాక్యాన్ని భుజించే వారముగా మనం ఉండాలి. Praise the Lord. బైబిల్లో ఒక మాట దేవుడు రాస్తూ అన్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినప్పుడు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. ఒక దుప్పి, ఎడారిలో ఉన్న దుప్పి, అరణ్యములో ఉన్న దుప్పి నీటి కోసం ఎలా అయితే ఆతృత పడుతుందో, ఆశపడుతూ ఉందో, ఆ వాక్యము నాకు కావాలి అని చెప్పి వాక్యము కోసం దుప్పి ఎలా అయితే వేగిర పడుతుందో, ఈ అంచె దినాల్లో, చివరి దినాల్లో కూడా వాక్యమనబడిన ఆహారాన్ని భుజించడానికి నువ్వు వేగిరపడాలి.
ఆశపడాలి, తృష్ణ కొనాలి. యవనస్తుడా, నీలో వాక్యం ఉందా? దేవుని వాక్యంతో నింపబడ్డావా? నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావు, అనుకున్నది సాధించాను, ఉన్నతమైన డిగ్రీలు పొందుకున్నాను, అనుకున్న సీట్లు నేను సంపాదించాను, అనుకున్న దాంట్లో నేను క్వాలిఫై అయ్యాను, ఇక నాకు దేవుడు అవసరం లేదు, మందిరము అవసరం లేదు, వాక్యము అవసరం లేదు అనుకుంటే జాగ్రత్త, దెబ్బతింటావు, నష్టపోతావు, పడిపోతావు. ఎన్ని ఉన్నా, ఎంత గొప్పవాడివైనా, ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడివైనా సరే దేవుని వాక్యము నీకు దొరుకుతున్నప్పుడు ఆశతో వాక్యాన్ని భుజించుదువుగాక. ఆమెన్. చదువుదామా? పద్నాలుగో వచనం, పదహారో అధ్యాయం, అపోస్తుల కార్యగ్రంథం పద్నాలుగో వచనం.
అప్పుడు లూదియాయను అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను
అప్పుడు లూదియా అనబడిన దైవ భక్తి గల స్త్రీ వినుచుండెను.
వినుచుండెను ఆమె ఊదారంగు పొడిని
ఆమె ఊదారంగు పొడిని
అమ్ము తుయతైరా పట్టణస్థురాలు
అమ్ము తుయతైర పట్టణస్థురాలు.
పట్టణస్థురాలు ప్రభువు ఆమె హృదయము తెరచెను గనుక
చూ చూసారా దేవుడు ఏమన్నాడు? నేను ఆమె హృదయాన్ని ఏం చేశాను?
తెరచెను పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను
తెరిచెను గనుక. పౌలు చెప్పిన మాటలు ఎందు ఆమె ఏముంచిందట?
లక్ష్యముంచెను.
ఏముంచిందట? లక్ష్యం ఉంచింది. అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని వాక్యాన్ని ఆమె ఆశతో భుజిస్తుంది. దేవుని వాక్యాన్ని ఆశతో ఆమె వింటూ ఉంది అని అక్కడ దేవుడు ప్రస్తావిస్తూ మాట్లాడుతూ అంటున్నాడు. అపోస్తులైన పౌలు ఆయన వాస్తవానికి లుస్త్ర, దెర్బే, లుస్త్ర అనే ప్రాంతాలకు వెళ్ళాడు. అక్కడే తిమోతి అనబడిన దైవజనుడు అపోస్తులైన పౌలుకు పరిచయం అయ్యాడు. అక్కడ నుంచి తిమోతిని వెంటబెట్టుకొని పౌలు అనేక ప్రాంతాలకు తిరిగి సువార్త ప్రకటిద్దామని వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పౌలును ఆటంకపరిచెను అనే మాట అక్కడ ఉంది బైబిల్లో. అంటే ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారిని ఏం చేశాడట? ఇప్పుడు దీన్ని పట్టుకొని చాలామంది దేవుడే ఆటంకపరిచాడు కదండి, దేవుడే ప్రార్థన చేయొద్దన్నాడు కదా, దేవుడే సువార్త ప్రకటించొద్దన్నాడు కదా, మరి సువార్త ప్రకటించాలని దేవుని ఉద్దేశం అయి ఉన్నప్పుడు ఎందుకు ఆటంకపరుస్తాడు? పౌలు గారిని ఎందుకు వెళ్ళొద్దంటాడంటే, ఆటంకపరచడం అంటే సువార్త చెప్పొద్దని ఉద్దేశం కాదు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క తలంపు ఏంటి అంటే, ఆ ప్రాంతం మంచిది కాదు పౌలా, నువ్వు ఆ ప్రదేశానికి వెళ్తే నిన్ను చంపేస్తారు, అక్కడ సువార్తకు వ్యతిరేకంగా ఉన్న రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి, ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు, అందును బట్టి ఆ ప్రదేశము ఆ ప్రాంతము నీకు మంచిది కాదు, ఆ ప్రాంతానికి వెళ్ళొద్దు అని చెప్పి దేవుడు ఒక బ్రేక్ వేసేసాడు అక్కడ పౌలుకి. అంతే తప్ప సువార్త ప్రకటించొద్దనో ఇక సేవ చెయ్యొద్దనో ఉద్దేశం కాదు. అక్కడ సువార్త ప్రకటించకూడదని పరిశుద్ధాత్మ దేవుడు ఆటంకపరిచినప్పుడు అక్కడి నుంచి మాసిదోనియా అనబడిన దేశానికి వచ్చాడు పౌలు.
మాసిదోనియా అనబడిన దేశములో కొన్ని ప్రాముఖ్యమైన సిటీస్ ఉన్నాయి, కొన్ని ప్రాముఖ్యమైన పట్టణాలు ఉన్నాయి. ఆ పట్టణాల్లో ఒక సముద్ర తీరమున, నది తీరమున కూర్చొని దేవుని మాటలు ప్రకటిస్తూ ఉంటే ఒక దైవభక్తి కలిగిన స్త్రీ ఒక ఆమె వచ్చింది. ఆమె పేరేంటి? లూదియ. అందరు చెప్పండి, లూదియ అనబడిన స్త్రీ వచ్చింది. పౌలు గారు సువార్త ప్రకటిస్తూ ఉంటే ఆ లూదియ అనబడిన స్త్రీ వచ్చి అక్కడ కూర్చొని దేవుని మాటలు వింటున్నప్పుడు దేవుడు చేసిన కార్యం చూడండి. ఆమె హృదయాన్ని దేవుడు ఏం చేశాడట? తెరచాడట. ఎందుకు దేవుడు ఆమె హృదయాన్ని తెరవలసి వచ్చింది? అప్పటి వరకు మూయబడి ఉన్న హృదయం, అప్పటి వరకు గ్రహించలేని హృదయం, అప్పటి వరకు తెలుసుకోలేని హృదయం, అప్పటి వరకు అర్థం చేసుకోలేని మనస్సు, శరీర సంబంధమైన మనస్సు, శరీర సంబంధమైన ఆలోచనలతో ఉన్న ఆ లూదియ హృదయము తెరవబడిన వెంటనే మీరు గమనించండి, దేవుని వాక్యము ఆమె హృదయంలోకి వెళ్ళింది. ఆమె భక్తి పరురాలు అనే ఒక బిరుదును ఆమె పొందుకోగలిగింది. Praise the Lord, praise the Lord, hallelujah. తెరుస్తున్నావా నీ హృదయం దేవుని కోసం? దేవుడు బైబిల్లో మాట్లాడుతూ అంటాడు, ఇదిగో హృదయమనబడిన తలుపు యొద్ద నిలబడి తట్టుచూ ఉన్నాను, ఎవరైనా నా స్వరము విని, నా మాటలు విని, నా వాక్యాన్ని విని తలుపు తెరుస్తారో వారితో నేను, నాతో వారు కలిసి ఏం చేస్తారు? భోజనము చేస్తారు. అక్కడ భోజనం దేనికి సాదృశ్యం అంటే సహవాసానికి సాదృశ్యంగా ఉంది. అతనితో నేను, నాతో అతడు కలిసి ఏం చేస్తాం? సహవాసం చేస్తాం. బిడ్డలారా గమనించండి, దేవుని మందిరానికి వచ్చి అలా హృదయం మూసుకొని కూర్చుంటే సరిపోదు. హృదయము మూయబడి హృదయంతో నువ్వు దేవుని మందిరానికి వస్తే సరిపోదు. ఇక్కడ దేవుని వాక్యాన్ని భుజించడానికి నీ హృదయము తెరవాలి, నీ మనసును తెరవాలి, నీ ఆలోచనను సరి చేసుకోవాలి. వాక్యం అనబడిన ఆహారం వెదజల్లబడుతున్నప్పుడు దేవుడు నాలో ఉన్న లోటుపాట్లు బయట పెడుతున్నాడు కదా, నాలో ఉన్న తప్పుడు జీవితాన్ని దేవుడు సరిచేస్తున్నాడు కదా, let me correct myself, నా జీవితాన్ని సరి చేసుకుంటాను, నా జీవితాన్ని బాగుపరుచుకుంటాను, నా జీవితాన్ని లూదియ వలె భక్తి పరురాలని టైటిల్ పొందుకోవడానికి నేను కూడా వేగిర పడతానని చెప్పి నీ హృదయము తెరవబడినప్పుడే నిజమైన ఆశీర్వాదం, సంతోషం నీ జీవితంలో పొందుకుంటావు. తెరవబడిందా నీ హృదయం? మంచి ఆహారం. ఆశీరు ఆశీర్వదించబడడానికి గల కారణం ఏంటో తెలుసా? అతని దగ్గర ఏముందట? శ్రేష్టమైన ఆహారము, శ్రేష్టమైన భోజనము అతడు కలుగున్నాడు. ఒకసారి ఒక ప్రాంతంలో దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ఒక దైవజనుడు వెళ్ళాడు. దేవుని సేవకుడు వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా ఒకసారి ఫ్రంట్ రోలో ఒక యవనస్తుడైన ఒక బాబు, ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు.
ఆ యవనస్తుడైన పిల్లవానితో దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. యవన జీవితం చాలా ప్రాముఖ్యమైనది. యేసుక్రీస్తు ప్రభుకి నీ జీవితం సమర్పిస్తే దేవుని ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావని చెప్పి దేవుని యొక్క మాటలు యవనస్తునికి ప్రకటించబడుతూ ఉంటే ఆ యవనస్తుడు దేవునికి తన జీవితాన్ని ఇవ్వలేకపోయాడు. వెంటనే దేవుని సేవకుడు ఆఖరిగా ఇదిగో దేవుని ప్రవచిస్తూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ జీవితం ప్రభువుకి కావాలి, నీ హృదయం ప్రభువుకి కావాలి అని చెప్పి దేవునికి తన జీవితం సమర్పించు అని దేవుని కోసం కొన్ని మాటలు వినబడుతున్నప్పుడు అతడు ఏమనుకున్నాడో తెలియదు, కానీ తన హృదయం దేవునికి సమర్పించాడు, తన జీవితం దేవునికి సమర్పించాడు. ఆ తదుపరి సమయంలోనే బాప్తిజం పొందాడు, దేవుని కోసం నిలబడటం ప్రారంభించాడు. ప్రపంచంలో కొన్ని లక్షల మందిని, కొన్ని కోట్ల మందిని ప్రభు వైపు తిప్పే అవకాశం అతనికి దక్కింది. గట్టిగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అతడెవరో కాదు, Reverend doctor Reinhard Bonnke. Reinhard Bonnke అనబడిన దైవజనుడు ఉన్నతమైన పరిచర్య చేశాడు. స్కాట్లాండ్ దేశంలో జన్మించిన ఈ దైవజనుడు యావత్తు దేశమంతా తిరిగి దేవుని సువార్తను ప్రకటించాడు. దానికి గల కారణం ఏంటి అంటే, వాక్యము ప్రకటించబడుతున్నప్పుడు తన జీవితం ప్రభుకి సమర్పించాడు. సమర్పించావా? నీ జీవితం దేవునికి అర్పించగలుగుతున్నావా? ఆషేరు గురించి మాట్లాడుతూ అంటున్నాడు, ఆషేరు శ్రేష్టమైన ఆహారము కలుగున్నవాడు, శ్రేష్టమైన భోజనము అతని జీవితంలో ఉంది. కొంతమంది అంటారు, ఏమండి ఇంత చెప్తున్నారు కదా, ఆల్రెడీ మా మా గృహంలో కూడా దేవుని వాక్యం ఉందండి. ఎక్కడుంది గృహంలో? గోడ మీద ట్వంటీ థర్టీ సైజులో ఒక పెద్ద వాక్యం కొట్టించాను. గోడ మీద ఆల్రెడీ వాక్యం ఉంది. నేను అంటాను, గోడ మీద వాక్యం ఉండటం కాదు, హృదయం అనబడిన గోడ మీద కూడా వాక్యము ఉండాలి. మరి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, వాక్యం చెప్తున్నప్పుడు అన్నీ రాసుకుంటున్నాం కదండి, అన్నీ గుర్తున్నాయిలేండి అంటారు. కానీ ఈ బుక్ మీద రాసుకుంటే సరిపోదు, హృదయం అనబడిన పలక మీద కూడా నువ్వేం చేయాలి? రాసుకోవాలి. ఆ వాక్యమే నీకు నెమ్మదినిస్తుంది, ఆ వాక్యమే నీకు ఆనందాన్ని ఇస్తుంది, ఆ వాక్యమే నీకు విశ్రాంతినిస్తుంది. అన్నీ ఉన్నా విశ్రాంతి లేకపోతే సమస్తము వృధానే, నెమ్మది లేకపోతే సమస్తము వృధానే. ఒక బాలీవుడ్ సినిమా యాక్టర్ ఒక ఆయన ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అన్నాడు, భారతదేశంలో ఏ యాక్టర్ సంపాదించినంత ఆస్తి సంపాదించాను, ఏ ఆస్తి సంపా ఎవ్వరు సంపాదించినంత డబ్బులు సంపాదించాను, కానీ నా జీవితంలో ఎందుకో నెమ్మది లేదు అనే మాట మాట్లాడారు. అతను మాత్రమే కాదండి, ప్రపంచంలో ఒక గొప్ప కమీడియన్ ఒక ఆయన ఉన్నాడు, నవ్వించు అనేక మందిని నవ్వించే ఒక ఆహ్లాదకర్త. అతని పేరు చార్లీ చాప్లిన్. ఎంతమంది తెలుసు చార్లీ చాప్లిన్? ఎవరు? మీ ఇంటి ముందు ఉంటాడు ఆయన.
చార్లీ చాప్లిన్ ప్రపంచంలో ఒక ఆహ్లాదకర్త. డిప్రెషన్లో ఉన్న వారిని కూడా బయటికి తీసుకొచ్చి నవ్వించి, అతడు చేసే బిహేవియర్ కానీ, అతడు చేసే స్కిట్లు కానివ్వండి, అతడు చేసే చెప్పండి మాటలు కానీ, మాట్లాడే మాటలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని కదిలించాయి. వేదనలో ఉన్నవారు, కన్నీటిలో ఉన్నవారు, ఆనందం లేక పడిపోయిన వారు కూడా చార్లీ చాప్లిన్ చేసిన స్కిట్లను చూసి ఆనందపడేవారు. అటువంటి చార్లీ చాప్లిన్, అదిగో మీరు చూస్తున్నారు కదా, రైట్. చార్లీ చాప్లిన్ మీరు గమనించండి, ఒక వేదిక మీద ఒక వేదిక మీద ఒక ఇంటర్వ్యూ ఇస్తూ మాట్లాడన్నాడు, అందరి జీవితాల్ని నవ్విస్తున్న నా జీవితంలో నాకే నవ్వు లేకుండా పోయింది. It's strange thing. ఆలోచించవలసిన మాట ఇది. అందరిని నవ్విస్తున్న నేను, అందరినీ మనశ్శాంతికి నడిపిస్తున్న నేను, నా జీవితంలో మనశ్శాంతి లేకుండా మారిపోయింది. చూసారా? ఆనందము సంతోషము లేక కనుమరుగైపోయిన జీవితాలు చాలా ఉన్నాయి. అందును బట్టి ఆశతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు, రాజులను తృప్తిపరచగలిగిన భోజన పదార్థాలు నీ దగ్గర, రాజులను సైతం తృప్తిపరచగలిగిన భోజన పదార్థాలు. రాజులు తృప్తి పడాలంటే ఆ భోజనం ఎంత హై లెవెల్లో ఉండాలండి? పంచభక్ష పరమన్నాలు, రాజులు తినే భోజనాలు. నరేంద్ర మోదీ గారు భోజనం చేయాలంటేనంట ఇంచుమించు ఆ రోజు ఆ రోజు నూట యాభై మంది పరిశోధకులు ఆయన టేబుల్ దగ్గరకు వచ్చి దాన్ని ఎగ్జామిన్ చేసి, యాపిల్ పండు తినాలంటే యాపిల్ పండు ఒక పది మంది ఏం చేయాలి, పరిశోధించాలి. లేదా ఒక ఒక ఐటెం ఆయన తినాలనుకుంటే ఆ ఐటెంను ఒక ముప్పై మంది పరిశోధించడం. మరొక వాటర్ బాటిల్ తాగాలంటే ఆ వాటర్లో ఏమన్నా క్రిములు ఉన్నాయా, ఏమైనా కీటకాలు ఉన్నాయా, ఏమైనా జెమ్స్ ఉన్నాయా, ఇలా ఆయన తినే ప్రతి పదార్థాన్ని ఇంచుమించు నూట యాభై మంది పరిశోధకులు పరిశోధన చేస్తూ ఉంటారట. మనకి పరిశోధన లేదు, ఏమీ లేదు. ఆ ఇస్తరు కడుక్కోకపోయినా చెప్పండి, ఆ ప్లేట్ కడుక్కోకపోయినా పర్వాలేదు, ముందు ప్లేట్లోకి భోజనం వచ్చేయాలంతే. పురుగులు పడ్డాయి ఏం కదా, మొన్న ఒక ఆయన అంటున్నాడు, ఏమయ్యా కొంచెం పురుగులు పడ్డాయి చూసుకున్నంటే పాస్టర్ గారు ఆకలి అయిపోతుందండి. అది కూడా ఒక టేస్టే కదండి, పోనివ్వండి అది పోనివ్వండి అది కూడా ఒక టేస్టే కదా. Let me eat. తినేసాడు పాపం. పేరైతే చెప్పనులే కానీ ఒక తెలిసిన వ్యక్తే. మనకి పరిశోధనలు ఏమీ లేవు. రాజులు భోజనం చేయాలంటే దాన్ని పరిశోధించాలా, పరీక్షించాలా, చాలా జాగ్రత్తగా ఎగ్జామిన్ చేయాలా. గమనించండి, ఆషేరును గురించి అంటున్నాడు, రాజులు భుజించగలిగిన భోజనము కూడా నేను నీకు పట్ల మధురమైన భోజనం నీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆ రాజులు ఎవరో తెలుసా? మనమే. Praise the Lord, హల్లెలూయా. ఒకప్పుడు మనం చీకటిలో ఉన్నాం, అంధకారంలో ఉన్నాం, లోకములో ఉన్నాం, పడిపోయిన స్థానములో మనం ఉన్నాం, దిగజారిపోయిన అనుభవాల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన ఉచితమైన కృపచేత చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి నడిపించి రాజులైన యాజక సమూహంగా దేవుడు మనల్ని ఏం చేశాడు? మార్చి ఉన్నాడు. ఇప్పుడు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, ఆ రాజులకు తగిన మధుర భోజనము కొన్ని దగ్గర. బిడ్డలారా గమనించండి, సంఘం ఎప్పుడు విస్తరించబడుతుందో తెలుసా? సంఘము ఎప్పుడు ఆశీర్వదించబడుతుందో తెలుసా? సంఘము ఎప్పుడు ఆ ఉన్నతమైన స్థానములోకి విస్తారమంది ప్రజలతో ఎప్పుడు సంఘము కలకల్లాడుతుందో తెలుసా? సంఘములో మధురమైన భోజనము దొరికినప్పుడే ఆ సంఘము విస్తరించబడుతుంది. మొన్న ఒక ఆయన, ఒక పాస్టర్ గారు కనపడి నాతో మాట్లాడుతూ అంటున్నాడు, ఏమండి మీ సంఘానికి వచ్చిన వాళ్ళు ఎందుకో ఒక్కసారి సంఘంలో అడుగు పెడితే మరలా బయటికి వెళ్ళరండి, మీరేమన్నా ఫెవిక్విక్ పెడుతున్నారా? ఏమిస్తున్నారు? మీరు ఏమన్నా ఫెవిక్విక్ ఏమన్నా వేసేస్తున్నారండి? మరలా ఎందుకో తెలియదు, ఒకసారి ఒక సండే మందిరంలోకి వచ్చి అడుగు పెడితే ఇక ఎందుకో తెలియదు మరలా ఆ చర్చిలో నుంచి కదలట్లేదండి, విశ్వాసులు రావట్లేదు ఎటు. ఎందుకు, ఏమైంది? మీరేమైనా ట్యాబ్లెట్ ఇస్తున్నారా? నేను అన్నాను, ఫెవిక్విక్ లేదు, గమ్ము లేదు, ఏమీ లేదు, ఒకే ఒక ట్యాబ్లెట్, ఒకే ఒక మందు, అదే జీవము కలిగిన దేవుని వాక్యం అనబడిన ఆహారం. Praise the Lord, హల్లెలూయా. ఏదో నాలుగైదు రెఫరెన్స్లు తీసుకొని ఆ రోజు ఉదయమే లేచి రెండు మూడు మాటలు తీసుకొని ఓకే ఇది చెప్పేద్దాం ఇది చెప్పేద్దాం అన్నట్టు కాదండి. అలా చెప్తే నాకు బైబిల్ కూడా పని లేదు. అలా చెప్పే ప్రసంగం కాదు మాది. ప్రతి ఆదివారము రోజున, అంటే ఆదివారం వస్తుందంటే ఆ వారమంతా కూడా దేవుని వాక్యాన్ని పఠించి ప్రార్థన చేసి, ప్రభువా విశ్వాసులు సంఘానికి వస్తారు, నీ వాక్యము కొరకు వస్తారు, బాగు చేసుకోవాలని కొంతమంది వస్తారు, నెమ్మది కోసం కొంతమంది వస్తారు, జీవితాలు మార్చుకోవాలని మరికొంతమంది వస్తారు, ఆదరణ కోసం మరికొంతమంది వస్తారు, స్వస్థత కోసం మరికొంతమంది వస్తారు. రకరకాలైన జాబితాలో ప్రజలు వస్తారు. కాబట్టి వారందరినీ తృప్తిపరచాలంటే అది నీ వాక్యమే, అదే గొప్ప మెడిసిన్ నాయన అని చెప్పి ప్రార్థన చేసుకొని సిద్ధపడి చెప్తామండి. అంతకు తప్ప ఏ మెడిసిన్లు ఏ మంత్రాలు ఏమీ లేవు. బిడ్డలారా గమనించండి, ఫౌండేషన్ అద్భుతమైన విధానంలో సంఘము కట్టబడాలి అంటే మన పునాది దేవుని యొక్క వాక్యం మాత్రమే. ఆ వాక్యమే నిలబెట్టేది, బ్రతికించేది, బాగు చేసేది. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు పాదాల దగ్గర కూర్చున్న మరియ యేసయ్య వాక్యాన్ని విన్నది, ఉత్తమమైన దాన్ని ఏం చేసింది? సమకూర్చుకుంది. యాయీరు కుమార్తె చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన కుమార్తె దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడో తెలుసా? ఈమెను స్వస్థపరిచాను, ఇగో మంచి భోజనం ఇతనికి.
ఈ చిన్నది నిద్రిస్తుందే కానీ ఈ చిన్నది చనిపోలేదు, ఈమెను లేపండి, మంచి ఆహారము మంచి భోజనము పెట్టండి. బిడ్డలారా, ఆహారం లేకపోవటం వల్లనే మరణిస్తున్నాం. ఆత్మీయ ఆహారం సరిపోకపోవటం వల్లే మన జీవితాల్లో దిగజారిపోతూ ఉన్నాం. ఆ ఆత్మీయ ఆహారం మనకు వెదజల్లబడుతున్నప్పుడు ఆహారాన్ని భుజించే వారముగా ఉందుముగాక. ఆమేన్.